ఆయన ఈసారి మనకు తెలిసిపోద్ది, ఇంకేముంది ఒక పది పదిహేను రోజుల్లో అవి అయిపోయినాయి. ఇక మరొకటి ఒక వార్త చూద్దాం. పవన్ కళ్యాణ్ ముగ్గురు కాదు ముప్పై మందిని చేసుకుంటాడు, అందుకే రజనీకి సపోర్ట్ అంటూ కూడా నటుడు సుమన్ చెప్పుకొచ్చాడు. ఏంటి ఏమనేది కూడా మనం చూద్దాం. అంటే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి కూడా కొన్ని కామెంట్స్ అయితే చేస్తూ ఉంటారు వైసీపీ నాయకులు. ఎక్కువగా మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, నాలుగో పెళ్ళి చేసుకోబోతున్నాడు, రకరకాలు అంటూ ఉంటారు. కానీ దానికి సంబంధించి హీరో సుమన్ అయితే ఇక్కడ కొన్ని కామెంట్స్ అయితే చేశారు. ఆయన గురించి, సుమన్ గారి గురించి ప్రత్యేకంగా మనం పరిచయం చేయాల్సినటువంటి అవసరం లేదు. వందలాది సినిమాలు చేశాను చేశారు. హీరోగా విలన్గా తనదైన శైలిలో నటించి అభిమానులు సంపాదించుకున్నాడు. ఇటీవల ఆయన తమ్మారెడ్డి భరద్వాజ ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో వైరల్ అవుతున్నాయి. ఆ ఇంటర్వ్యూలో ఆయన సెన్సేషనల్ కామెంట్ అయితే చేశారు. తమ్మారెడ్డి భరద్వాజ్ గారికి ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో కొన్ని కామెంట్స్ అయితే చేశారు. రజనీకాంత్, పవన్ కళ్యాణ్, రోజా, కొడాలి నాని పైన చేసినటువంటి కామెంట్ కరెక్ట్ కాదని, అలాగే రోజా పర్సనల్ క్యారెక్టర్ పైన కొంతమంది చేసినటువంటి కామెంట్స్ కూడా తప్పు అనేసి కూడా అన్నాడు. జగన్ తిట్టలేదు కదా అంటూ చూసినట్లయితే దానికి సంబంధించి ఆ సభ హెడ్డింగ్కి సంబంధించి, ఎందుకంటే అప్పుడు రజనీకాంత్ గారు ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాల్లో కూడా వచ్చి ఆయన పొగిడిన విషయం మనకు తెలుసు. అయితే రజనీకాంత్ ఏపీ మాజీ సీఎం చంద్రబాబు నాయుడు పొగడడం పైన ఆయన పైన విమర్శలు కూడా వచ్చిన విషయం మనకు తెలిసిందే. ఆయన పొగిడిన దానికి వైసీపీ నాయకులంతా కూడా విమర్శించారు. అయితే ఆ విషయం పైన సుమన్ స్పందిస్తూ రజనీకాంత్ క్యారెక్టర్ చాలా గొప్పది, ఆయన అందరికీ చాలా గౌరవం ఇస్తారు, ఏదనుకుంటే అదే మాట్లాడతారు, నాకు కరెక్ట్ రెస్పాండ్ ఇచ్చారు ఆయన. శివాజీ సినిమాలో నేను విలన్గా చేస్తున్నప్పుడు చాలా బాగా ట్రీట్ చేశారు, ఉన్నది ఒక్కటే లైఫ్, దాన్ని ఎంజాయ్ చేయాలి అనుకుంటారు. ఆయన నిర్మాతలకు చాలా గౌరవిస్తారు, కరెక్ట్ టైంకి వచ్చేస్తారు, అలాంటి మంచి మనిషి ఆయన. చంద్రబాబు నాయుడు మంచి విజన్ ఉన్నటువంటి లీడర్ అని, అడ్మినిస్ట్రేషన్ అనేసి కూడా అడ్మినిస్ట్రేటర్ అని కూడా చెప్పుకొచ్చారు. నిజం కాదా అనేది అని కూడా ఆయన చెప్పుకొచ్చారు. అయితే చంద్రబాబు చేసిందే చెప్పారు, ఆయనేమి జగన్ని తిట్టలేదు కదా, దానికి ఆయన ఎందుకు విమర్శించారు, చాలా బాధ అనిపించింది. చంద్రబాబు తప్పు చేస్తే తప్పు చేశారని చెప్పే క్యారెక్టర్ రజనీకాంత్ది, అలాంటిది రోజా, కొడాలి నాని ఇంకా చాలామంది ఆయన విమర్శించినప్పుడు చాలా బాధ అనిపించింది. అందుకే స్పందించి అలా అనడం తప్పు అని కూడా ఖండించాను. ఆయనతో కలిసి ట్రావెల్ చేసినటువంటి వ్యక్తిని, ఆయన వ్యక్తిత్వం తెలిసిన వాడిని, అందుకే బాధ అనిపించింది అని కూడా సుమన్ అయితే చెప్పుకొచ్చారు. అంటే వాళ్ళిద్దరూ ఇద్దరు నటులే. ఒకప్పట్లో ఇండస్ట్రీ మనకి చెన్నైలో ఉండేది కాబట్టి ఇద్దరు కూడా ఆ చెన్నైలో ఉన్నప్పుడు ఆ అక్కడ కూడా సంబంధాలు ఉన్నాయి. తర్వాత శివాజీ సినిమాలో హీరోగా విలన్గా కూడా ఇద్దరు కాంబినేషన్లో సినిమా వచ్చింది. ఆ రకంగా అప్పుడు కూడా చూశారు. వాళ్ళ తెలుస్తూ ఉంటాయి కదా హీరోల స్వభావం ఎట్లుంది ఏంటి అనేది కూడా. అయితే పర్సనల్గా తిట్టడం తప్పు అనే దానికి సంబంధించి చూస్తే అదే ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ గురించి కూడా ఆయన మాట్లాడారు. పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు కాకపోతే ముప్పై మందిని చేసుకుంటారు, వాళ్ళకేమి మీకు కంప్లైంట్ ఇవ్వలేదు కదా వాళ్ళు. కరెక్టే, రాజకీయంగా మాట్లాడాలి, రాజకీయంగా విమర్శించాలి, అంతేగాని పర్సనల్గా మాట్లాడడం తప్పు. ఒక యాక్టర్గా బాధ అనిపించింది. మీ పార్టీలో కూడా ఇద్దరు పిల్లలు ఉన్నవాళ్ళు ఉన్నారు కదా, ఎందుకు పర్సనల్గా అలా మాట్లాడతారు? అంతేకాదు, రోజా పైన విమర్శలు చేసినప్పుడు కూడా నేను ఖండించాను. ఒక అమ్మాయిని అలా అనడం తప్పు అన్నాను. మమ్మల్ని బూతులు తిడుతుంది అన్నారు. మా అమ్మాయి ఫస్ట్ నుంచి కూడా ఫైర్ బ్రాండ్ లాగానే చేస్తుంది, ఆడవాళ్ళను అలా అనడం కరెక్ట్ కాదని చెప్పాను. మీ పార్టీలో కూడా అలాంటి వాళ్ళు, అలాంటి ఆడవాళ్ళు ఉంటారు అని కూడా అన్నారు అన్నాను. నిజానికి రజనీకాంత్ విషయంలో ఏమైనా స్పందించారా అని కూడా వెయిట్ చేశాను, కానీ ఎవరు కూడా మాట్లాడలేదు. అందుకే ఒక రోజు తర్వాత ఈవెంట్కి వెళ్ళినప్పుడు కూడా మాట్లాడాను అనేది కూడా అభిప్రాయం అయితే ఓవరాల్గా పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళు మూడు కాకపోతే ముప్పై చేసుకుంటాడు అనే విషయాన్ని కూడా తెలియజేశారు. రజనీకాంత్ గారు ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాల్లో ఆయన మాట్లాడినటువంటివి.